చాలా అంటే చాలా రుచిగా స్టవ్ ఆన్ చేయకుండా ఆడవాళ్ళు ఈ చిట్కాతో రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. Stove on చేయకుండా తయారు చేసుకుని ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఒక అరకప్పు వరకు పంచదార తీసుకొని పంచదారని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పంచదార పొడిని ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఈ రెసిపీని ఇప్పుడు మనం బ్రెడ్తో తయారు చేసుకుంటున్నామండి. బ్రెడ్ కాంబినేషన్గా తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ తీసుకొని ఇప్పుడు వీటికి ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ ఒకేసారి కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక క్రాస్గా కూడా, అంటే మొత్తం ఒక బ్రెడ్ని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి ఈ విధంగా అన్నిటినీ సెట్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక టూ స్పూన్స్ వరకు పంచదార పొడి వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ పాలు వేసుకుంటున్నానండి, పచ్చి పాలే వేసుకుంటున్నాను. పాలు పంచదార పొడి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ ఒక చెంచా వరకు మిల్క్ పౌడర్ వేసుకుంటున్నానండి, పాల పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ పాల పొడి లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. బ్రెడ్ని ముందుగానే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క పార్ట్ తీసుకొని ఒక స్లైస్ పైన ఈ విధంగా మనం రెడీ చేసుకున్న ఈ పాలపొడి, పంచదార అలాగే పాలు వేసుకొని కలుపుకున్నాం కదా, ఈ క్రీమ్ని ఒక్కొక్క స్లైస్ పైన అప్లై చేసుకొని మళ్ళీ పైన వేరొక స్లైస్తో కవర్ చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి మళ్ళీ ఒక రెండు చెంచాల వరకు పంచదార పొడి వేసుకోండి. ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపు కలుపుకొని ఇప్పుడు ఒకసారి తీపి అనేది చూసుకోవాలండి. తీగ లేకపోతే ఇంకొంచెం పంచదార పొడి వేసుకోండి. మళ్ళీ ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, అది కూడా గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీగా పెట్టేసుకున్న బ్రెడ్ తీసుకొని ఈ విధంగా వాటర్లో డిప్ చేసుకొని ప్రెస్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఈ బ్రెడ్ స్వీట్ బ్రెడ్తో మనం ఇక్కడ స్వీట్ అనేది రెడీ చేసుకుంటున్నామండి. ఈ స్వీట్ ఎలా ఉంటుందంటే మనకి పాన్ స్వీట్ అని మనకి స్వీట్ అనేది వస్తుంది కదా, లోపల కోవా అనేది పెట్టేసి ఆ స్వీట్ లాగా రుచిగా ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మళ్ళీ వేరొక ప్లేట్లోకి కొంచెం కొబ్బరి పొడి తీసుకొని కొబ్బరి పొడిలోకి ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ అనేది కొంచెం కలుపుకున్నాను. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వేరే ప్లేట్లో కొబ్బరి పొడి తీసుకొని ఈ విధంగా ఒక్కొక్క బ్రెడ్ పీస్కి కొబ్బరి పొడిని అద్దేసుకొని ఆ తర్వాత పైన ఆరెంజ్ ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్న కొబ్బరి పొడిని కొంచెం వేసుకొని పైన జీడిపప్పు ముక్కలు వేసుకుంటే చాలు. స్టవ్ ఆన్ చేయకుండా బ్రెడ్తో చాలా రుచికరమైన పాన్ స్వీట్ లాంటి స్వీట్ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ స్వీట్ రెసిపీ వీడియో, అది కూడా స్టవ్ ఆన్ చేయకుండా చేసుకునే స్వీట్ రెసిపీ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.